చేయబడ్డాం. జీవముగల దేవుని సంఘం జీసీఎంలో సమకూర్చబడ్డాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రక్తము చేత కడగబడ్డాం, యేసు రక్తము చేత కడగబడ్డాం, యేసు రక్తము ద్వారా రక్షణ పొందాం, వాక్యం ద్వారా శుద్ధి చేయబడ్డాం, ఐక్యపరచబడ్డాం, పరిశుద్ధాత్మ చేత ముద్రించబడి మనం ఒక కుటుంబముగా. ఏ కుటుంబం మనది? పరలోక సంబంధమైన కుటుంబం. హల్లెలూయా. ఈ భూలోక సంబంధం కుటుంబంలో తల్లి ఉంటారు, తండ్రి ఉంటారు, బిడ్డలు ఉంటారు. అలాగా ప్రియులారా, పరలోక సంబంధమైన కుటుంబముగా మనమందరము దేవుని సన్నిధిలో ఏర్పాటు చేయబడ్డాం, దేవుని సన్నిధిలో ఎన్నుకోబడ్డాం, దేవుని సన్నిధిలో సమకూర్చబడ్డాం. హల్లెలూయా. అలాగే పరలోక సంబంధమైన కుటుంబముగా భూలోకంలో బ్రతకడానికి. హల్లెలూయా. పరలోకం ఎలా ఉంటుందంటే నీ కుటుంబాన్ని చూసి చెప్పాలి, పరలోకం అంటే ఎలాగా ఉంట ఉంటుందని. పరలోకానికి శాంపిల్ ఎవరయ్యా అంటే నువ్వు, నీ భర్త, నీ బిడ్డలే. నీవు, నీ భార్య, నీ బిడ్డలే. నీవు నీ కుటుంబమే, నీవు నీ గృహమే, నీవు నీ కుటుంబమే. పరలోక ప్రతిబింబముగా, పరలోక ప్రియులర నమూనాగా, పరలోక చిత్రంగా ఈ భూలోకంలో ప్రభు మనల్ని ఉంచాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ హేతువు చేత పరలోకమందును భూలోకమందును తండ్రి కుటుంబముగా మనం పిలవబడుతున్నాం. పరలోకంలో కూడా ఒక కుటుంబం ఉన్నది. ఎవరు వాళ్ళు? ఆల్రెడీ మనకంటే ముందుగా ప్రభు సన్నిధిలో ఆ చేరిన వారు, పరిశుద్ధులు. ఆదాము మొదలుకొని ప్రియులారా, నిన్నటి దినం వరకు ప్రభునందు ఎవరైతే పరిశుద్ధులు, నీతిమంతులు, ప్రభు నమ్ముకొని రక్షణ పొందుకొని ప్రభు కొరకు జీవించి జీవితం చాలించి ప్రభు సన్నిధికి చేరారో వారందరూ పరలోక సంబంధమైన కుటుంబంగా ఉన్నారు. ఆదాము మొదలుకొని ప్రియులారా అపోస్తుల వరకు, యేసయ్య శిష్యులు పరిశుద్ధులైన అపోస్తుల వరకు అందరూ కూడా ఏమై ఉన్నారయ్యా అంటే పరలోక సంబంధమైన పరిశుద్ధమైన కుటుంబం. హల్లెలూయా. ఏ కుటుంబం అండి? మనం మనం ఏ కుటుంబం? పరలోక సంబంధమైన పరిశుద్ధ కుటుంబం అయి ఉన్నాం. హల్లెలూయా. ఎంత గొప్ప టైటిల్ ఇచ్చాడు చూడండి, ఎంత గొప్ప టైటిల్ మనది, ఎంత గొప్ప బిరుదు. పరలోక సంబంధమైన పరిశుద్ధ కుటుంబంగా ఏర్పాటు చేయబడ్డాం. ఆల్రెడీ కొద్దిమంది మనకంటే ముందు పరలోక సంబంధమైన కుటుంబంలో ఆ పర పరమ పరమందు ఉన్నారు పరిశుద్ధ కుటుంబముగా. అలాగే భూలోకంలో కూడా మనం దేవుని కుటుంబంగా బ్రతకడానికి దేవుడు మనం పిలుచుకున్నాడు. హల్లెలూయా. ఏ కుటుంబం అమ్మ మనం? దేవుని కుటుంబం, పరలోక కుటుంబం. దేవుని బిడలగా, దేవుని కుటుంబంగా భూలోకంలో బ్రతకడానికి దేవుడు నిన్ను నన్ను మనందరినీ ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. ఎందుకయ్యా అంటే ప్రియులారా, మనము అంతకంతకు వర్ధిల్లాలని, మన అంతరంగ పురుషుడు బలపడాలని, యేసయ్య పోలిక, యేసయ్య రూపం, యేసయ్య ప్రేమ, యేసయ్య గుణగణాలు, యేసయ్య మహిమ, యేసయ్య ప్రభావం, యేసయ్య ప్రతిరూపం, యేసయ్య వెలుగు నీలో నాలో కనబడాలని మనందరినీ కూడా యేసయ్య తన కుటుంబముగా ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా.